హాయ్ హలో, ఎలా ఉన్నారు? ఏంటి రెడ్ రెడ్గా ఉంది, ఏం పచ్చడా అనుకుంటున్నారా? వంకాయ ఆవకాయ అండి, అద్దిరిపోద్ది. ఇది కృష్ణా జిల్లా స్పెషల్ అని చెప్పుకోవచ్చండి. ఉయ్యూరు సైడ్ ఎక్కువ వంకాయల్ని, ముదురు వంకాయలు, పండు వంకాయల్ని పచ్చడి పట్టుకుంటారు ఆవకాయ కింద. నేను మా మరిది గారి పెళ్ళికి వెళ్తే అక్కడ కుందేరని ఊరుంది. ఆ ఊర్లోని మా పెద్దమ్మగారు వేసారు ఆ వేళ పెళ్ళిలో పచ్చడి. నాకు ఆ వేళ కానీ చాలా బాగా నచ్చింది పచ్చడి. ఎలా పెట్టాలి పెద్దమ్మ అని అడిగితే ఉజ్జాయింపు పెట్టుకోవచ్చాం, లేదా కొలతలతో కూడా పెట్టుకోవచ్చు అని చెప్పారన్నమాట. నేను ఈ లోపు మధ్యలో 2 సార్లు పెట్టాను, కానీ ఇంకా అది అప్పటికి ఇంకా వీడియోలు స్టార్ట్ చేయలేదు కదండి, అందుకని పెట్టలేదు. ఇప్పుడు కొద్దిగా 1 మినిట్లో పచ్చళ్ళు తగ్గిపోయినాయి, అయిపోయినాయి. అందాక వేసుకోవడానికి ఉంటుంది కదా అని చెప్పేసి కొంచెం పడుతున్నాను అనమాట, ఒక కేజీన్నరకి. కానీ ముందుగా ముక్కల్ని మనం నేను ఆల్రెడీనండి ఇవి ఏం చేశానంటే మన చెట్లువేనండి, మందేనివే అవి ముదిరిని అనుకుని కోసాను, కానీ పర్వాలేదు మాదిరిగా ఉన్నాయి. గింజ కూడా ముదిరింది అనుకోండి, మరి పండి అయితే ఇంకా బాగుంటుంది, కరకరలాడుతుంది ముక్క. కడిగేసుకునండి వాటిని బట్ట మీద ఆరబెట్టేసుకుని చిన్న చిన్న ముక్కలు కోసేసుకున్నాను. నెంబర్ 1 చింతపండు తెప్పించుకున్నానండి, ఎందుకంటే దానికి పెచ్చు, పీసు, గింజలు అన్నీ ఉంటాయి. అవన్నీ చేయలేక నెంబర్ 1 అయితే తెప్పించుకున్నాను. బాగుంది చింతపండు. అవి ఉప్పు కళ్ళుప్పేనండి వేసేది. నేనైతే ప్రస్తుతానికి ఉజ్జాయింపున కళ్ళుప్పు కొంచెం అని వేసేసుకుంటే కాలుతో కలుపుకోవచ్చులే అనే ఉద్దేశంతో కళ్ళుప్పు ఒక 2 బుల్ గ్లాసులు తీసుకున్నాను. ఈ ముక్కలు ఉల్లిపాయలు ఈ ముక్కలకి చింతపండు మధ్య మధ్యలో వేస్తున్నాను, అంటే ఒక లేయర్ బై లేయర్ అనమాట. అంటే ఉప్పు కలిపిన వంకాయ ముక్కల్ని ఒక లేయర్ వేసి దానిపైన చింతపండు కొంచెం చిన్న చిన్న పీసులు లాగా వేసుకుని మొత్తం అదంతా లేయర్గా వేసుకుని మళ్ళీ ముక్కలు వేస్తున్నాం. అలాగా వేసేసి బాక్స్లో మూత పెట్టేసుకున్నాను. ఇది మూడో రోజుకి బాగా నిజంగానే మాగిందండి, చాలా బాగా కలర్ వచ్చింది, మీకే తెలుస్తుంది తేడా. మూత పెట్టేసుకుని మార్నింగ్ ఈవినింగ్ ఇలా బాక్స్ని ఇలా కదిపానండి అంతే. అలా 3 డేస్ ఉంచేసిన తర్వాత థర్డ్ డే ఈవినింగ్ తీసి ముక్కలకి చింతపండు సపరేట్ చేసేసుకున్నాను. ఈ ముక్కలన్నీ రుబ్బుకోవడం కుదరదు కదా, మనం చింతపండు ఒకటే రుబ్బుకుంటాం, అందుకని చెప్పి ముక్కలన్నీ ఏరేసి చింతపండు రుబ్బుకోవాలన్నమాట. ఇది కొంచెం ప్రాసెస్ అనిపించింది, ఎందుకంటే ముక్క ముక్కకి ఏరాలి బాబు, ఇది ఎందుకు వచ్చిన గొడవ అనిపించింది. కానీ నిజంగానే ఇది ఏదన్నా మనం కష్టంగా చేసుకున్నదే దానికి ఇష్టంగా తింటాం కూడానండి, మీకే తెలుస్తుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఈ పచ్చడి. ఏం చేశానంటే ఈ 2 స్పూన్లు మెంతులు, 4 స్పూన్లు ఆవాలు కలిపి మిక్సీ పట్టేసుకున్నాను లైట్గా వేయించి. తర్వాత మనం చింతపండు తీసాం కదా ముక్కల్లోది, ఆ ముక్కల్లోది కూడా మిక్సీ పట్టేసుకున్నాను. మిక్సీ పట్టేసుకుని మొత్తం పక్కన పెట్టేసుకుని ఎల్లుల్లిపాయలు అండి మనకు ఇప్పుడు ముందు తాలింపు వేసేసుకుంటే చలాతే కదా పచ్చడిలో కలుపుకుంటాం.
తాలింపుని మొత్తానికి వేయట్లేదండి, అంటే మొత్తం తాలింపు వేసేస్తున్నాను, కానీ ఎక్కువ నూనె పోసుకుంటున్నా. కావాల్సినప్పుడల్లా మళ్ళీ నూనె పోసుకుంటే ఫ్రెష్గా ఉంటుంది కదా. ఎల్లుల్లిపాయలు పెద్ద ఎల్లుల్లిపాయలు వచ్చింది, అందుకని చిన్న చిన్న పీసులు కట్ చేస్తాను, ఊరుతాయని బాగా. నూనె పోసుకుని దానిలోనేమో బాగా కాగిన తర్వాత కొంచెం సిమ్లో పెట్టుకున్నానండి. అయితే ఎల్లుల్లిపాయని బాగా వేపేసుకుని అయితే దాంట్లోని ఆవాలు జీలకర్ర వేసుకుని ఎండుమిర్చి వేసాను అంతే. కరివేపాకు వేసుకోలేదు. ఇదిగోండి ఈ కలర్లో వచ్చే, అంటే సిమ్లో పెట్టుకోవాలి, బాగా ఎక్కువ హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మాడిపోతాయి. ముందుగానేమో బేషన్లోనేమో ముక్కలు వేసేసుకుని పసుపు వేసేసుకుని కారం అండి, 4 గిన్నెల ముక్కలకి ఒక గిన్నె కారం అండి. మీరు ఉప్పు కొంచెం తక్కువ వేసుకోవాలి అంతే. అలాగే వేసేసుకుని ఉప్పు కూడా అలాగే వేసేసుకున్నాను నేను, అంటే కొంచెం తక్కువ వేసుకోవాలన్నమాట ఉప్పు. కానీ సరిపోతే మనం కలుపుకోవచ్చు, ఎక్కువైతే తీలేం కదండి, అందుకని. రుబ్బిన చింతపండునేమో దాంట్లో వేసేసుకోవాలి. వేసేసుకుని మనం ఆల్రెడీ దీంట్లోని ఆవపిండి మెంతిపిండి ముందే వేసేసాను, అడుగునుంది కలుపుతున్నాను. తర్వాత ఈ తాలింపు ఉంది కదా, తాలింపు వేసేసుకోవాలి. నేను వీడియో పెట్టేసుకున్న చూసానంటే చిన్న లైట్ వేసుకున్నాను, లైట్ వేసుకోలేదు, అలవాటు లేదు, వంట మామూలుగా చేసేస్తున్నాను అనే ఉద్దేశంతో వేసుకున్నాను. కలర్ అయితే బాగానే ఉంది రెడ్గానే, చిన్న లైట్ మూలని అది కొంచెం కలర్ వేరేగా వస్తుంది, అందుకని అలా వచ్చింది. తర్వాత మాగిన తర్వాత చూసిన తర్వాత ఇదిగోండి ఇలా వచ్చింది తాలింపు. నేను కొద్దిగా వేడి నూనె కాచిపెట్టుకుని 2 స్పూన్లు మళ్ళీ దీంట్లో వేసుకుంటాను అనమాట ఫ్రెష్గా రావడానికి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.